నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రేపు అమావాస్య అండి. మనకి శుక్రవారం నాడు ఈ అమావాస్య గడియలు అనేవి మొదలవుతున్నాయి. అంటే తెల్లవారుజామున ఐదు గంటల నుంచే ఈ అమావాస్య గడియ గడియలు అనేవి మొదలవుతున్నాయండి. సాధారణంగా అండి మనందరము కూడా పొద్దున్నే లేవగానే మన అరచేతులను చూసుకుంటూ నిజంగా మన దేవుణ్ణి దండం పెట్టుకోవడం అనేది జరుగుతుంది. కానీ ఈ అమావాస్య రోజున నిజంగా మనందరము కూడా అనుకోవాల్సిన ఒక విషయం, ఒక మాట అనేది ఉందండి. ఆ మాటను కనుక మనం ఇన్నిసార్లు అనుకోవాలి అనే విషయాన్ని నేను ఇప్పుడు వీడియోలో తెలియజేయబోతున్నాను. వీడియోను పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలా కనుక మనం చేస్తే నిజంగా మనం ఏదైతే కోరుకుంటున్నామో అది ఖచ్చితంగా ఆ రోజే జరుగుతుంది, అంటే రేపే జరుగుతుందన్నమాట. ఇంకా ఈ రోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే నిజంగా ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా అండి చాలామందికి షేర్ చేయటం వల్ల వాళ్ళందరూ కూడా తెలియని విషయాలు మీరు అందరూ చెబుతున్నారక్క, మాకు చాలా వరకు కూడా హ్యాపీగా ఉంది. అసలు వారాహి అమ్మవారు ఉన్నారని, వారాహి నవరాత్రులు కూడా ఉన్నాయని, ఇలాంటి చిన్న చిన్న పదాలకి ఇంత శక్తి ఉందని మాకు తెలియనే తెలియదక్క, ఇలాంటివన్నీ మీ వీడియోస్ ద్వారా తెలుసుకుంటున్నామని అందరూ అంటున్నారండి. అలాగే ఈ వీడియో కూడా ఎంతోమందికి ఉపయోగపడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇన్ని ఇలాంటి సమస్యలు ఉండే ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five.
ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదామండి. తెల్లవారితే అమావాస్య. నిజంగా అండి అమావాస్య అంటే మనకి సాధారణంగా ఏం గుర్తొస్తుందండి? మన పెద్దవాళ్ళు మనకి గుర్తు రావాలండి. ఫస్ట్ మన మనకి ఆ దేవుడు చెప్పిన విషయం ఏంటి, మాట ఏంటి అని అంటే, దేవుడి కంటే మనందరికీ కూడా ముఖ్యమైన వాళ్ళు మన తల్లిదండ్రులు అండి. మన తల్లిదండ్రులు కానీ, పెద్దవాళ్ళు, మన తాతలు తాతలు మామలు కానీ ఎవరైతే కనుక చనిపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా గుర్తు రావాలన్నమాట. పొద్దున్నే లేవగానే మనం మర్చిపోని మర్చిపోకుండా చేయవలసిన ఒక విషయం ఇది అండి. పెద్దవాళ్ళని గుర్తు చేసుకుంటూ వాళ్ళ కోసం తెల్లవారుజామున లేవగానే మీరు స్నానం చేసినా చేయకపోయినా సరే, మీరు ఆరు గంటలకు లేసినా ఏడు గంటలకు లేసినా సరే, మీ గుమ్మం ముందు రెండు గ్లాసులతో అటువైపు ఇటువైపు కూడా గుమ్మ రెండు గ్లాసులతో మంచినీళ్ళని పెట్టండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే వాళ్ళ ఆత్మలు ఆ అమావాస్య గడియలు మొదలైన దగ్గర నుంచే కూడా మన ఇంట్లోకి రావడానికి, అంటే ప్రవేశించడానికి, వాళ్ళ ఆశీర్వాదం మనకి దక్కాలి అని అంటే కనుక నిజంగా ఇలా చేయడం అనేది చాలా ముఖ్యమండి. ఎందువల్లంటే మనం మధ్యాహ్నం పూట భోజనం చేసి కాకి పెట్టడానికి టైం పడుతుంది కాబట్టి వాళ్ళు అంతవరకు ఆకలితో ఉండకూడదు అని చెప్పి మంచినీళ్ళని మనం పెట్టాలి అనేది ఒక ఐదికంగా చెప్పబడుతుంది. ఆ తర్వాత చాలామంది కూడా తిథులను ఇవ్వటం కానీ వాళ్ళ కోసం పెద్ద పెద్ద పూజలు చేయటం కానీ చేస్తూ ఉంటారు. అంతకంటే ముందుగా చాలా సింపుల్గా చేయవలసిన ఒక విషయం, నిజంగా హాస్టల్లో ఉన్న పిల్లలైనా కూడా మీరు అందరూ కూడా చేయొచ్చండి. చిన్న చిన్న పిల్లలైనా కూడా వాళ్ళందరూ మామల్ని, తాతలని, వాళ్ళ అమ్మా నాన్నని తలుచుకొని వా మీరు పెద్దగా వంటలు చేసి వాళ్ళకి పెట్టాలని ఏమీ లేదు. మంచినీళ్లతో వాళ్ళ ఆకలిని తీర్చడానికి ఒక చిన్న గ్లాస్ మంచినీళ్ళు చాలండి. మీ గుమ్మం ముందు, హాస్టల్కి గుమ్మం ముందు వాళ్ళని తలుచుకొని మంచినీళ్ళని పెడితే కనుక పెద్దవాళ్ళ ఆశీర్వాదం మనకి దొరుకుతుందండి. ఇంకా లేవడానికి మనం ఇలా చేయడానికి ముందుగా పొద్దున్నే లేవగానే మనం ఏం చేస్తాం, చక్కగా మన రెండు అరచేతులను రుద్దుకుంటూ పొద్దున్నే లేవగానే చూస్తూ ఉంటామండి. ఎందువల్ల ఈ అరచేతుల్లోనే అమ్మవారు నివసిస్తూ ఉంటారని, అంటే లక్ష్మీదేవి, పార్వతి, సరస్వతీ దేవులు ఈ అరచేతుల్లో నివాసం చేస్తారు అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుందండి. అందువల్ల ఆ రెండు క ఆ చేతులని రుద్దుకుంటూ మన కళ్ళకి అద్దుకొని కళ్ళు చేతులు ఓపెన్ చేయంగానే మనం చాలామంది కూడా ఎన్నో రకాల మంత్రాలను అనుకుంటూ ఉంటారండి. మన వీడియోస్లో కూడా చెప్పాము, పొద్దున్నే లేవగానే అమావాస్య రోజు కానీ, పంచమి తిథి రోజు కానీ, మంచి మంచి రోజులలో రోజు అనుకునే కంటే ఇలాగా శక్తివంతమైన రోజులలో మనం అనుకోవాల్సిన కొన్ని పదాలు ఉన్నాయండి. నిజంగా పెద్దవాళ్ళ ఆశీర్వాదం కానీ, ఆ వారాహి అమ్మవారి ఆశీర్వాదంతో అంతేకాకుండా మనకి ప్రపంచం దగ్గర నుంచి ఒక మంచి ఆశీర్వాదం కూడా దొరకాలి. అందువల్ల ఈరోజు కనుక అంటే అమావాస్య రోజు కనుక మనం ఇలా కనుక అనుకోగలిగితే నిజంగా అండి మన కోరిక ఏదైతే ఉందో, ఏ కోరిక కోసమైతే మనం ఇలాగా పరితపిస్తూ ఉన్నామో, నెరవేరాలని అనుకుంటూ ఉన్నామో మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అనేది లేదండి. ఇప్పుడు మనం అనుకోబోయే ఈ మాట అనేది నిజంగా అన్ని రకాల కోరికల్ని తీర్చడానికి ఒకే ఒక్క పదం అండి. ఆ పదం ఏంటి అని అంటే ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఐశ్వర్యం. ఐశ్వర్యం అనే ఒక పదాన్ని కనుక మనం పొద్దున్నే లేవగానే మన అరచేతులను చూసుకుంటూ మనకి ఇష్ట దైవాన్ని మనం తలుచుకుంటూ వారాహి అమ్మవారిని కానీ బాబాని కానీ మీ ఇష్ట దైవం ఇంకెవరైనా ఉంటే కనుక వాళ్ళని తలు తలుచుకుంటూ నిజంగా అరచేతులతో ఐశ్వర్యం అనేది మనం పొందగలగాలి. అరచేతులు నిండుగా మన ఐశ్వర్యాన్ని పొందాలి అని అంటే కనుక ఈ ఒక్క మాట అండి. అంటే లక్ష్మీదేవి ఆ కటాక్షం మనం పొందడానికి ఈ ఐశ్వర్యం అనే మాటని మీరు ఒక మూడు సార్లు కానీ, ఐదు సార్లు కానీ, పదకొండు సార్లు కానీ ఈ మాటను అనుకోగలిగితే పొద్దున్నే లేవగానే మీరు మంచం మీదే కూర్చొనైనా సరే ఈ మాటను అనుకోవచ్చు. లేసేటప్పుడు లేసే కళ్ళకి అద్దుకొని లేసే వాళ్ళు ఉంటారు. చక్కగా నేలను తాకేటప్పుడు, కాళ్ళు నేల మీద పెట్టేటప్పుడు భూమిని తాకి నమస్కారం చేసుకొని అయినా సరే ఇలా అనుకోవచ్చు. కళ్ళు తెరవంగానే ముందు ఇలా అనుకోండి ఫ్రెండ్స్. రేపు చక్కగా మనకి అమావాస్య మట్టుకే కాదండి, శుక్రవారం కూడా కలిసి వచ్చింది కాబట్టి అష్ట అష్ట ఐశ్వర్యాలు మనకు సిద్ధిస్తాయండి. అంటే ఏ కోరికైనా సరే ఐశ్వర్యంతో ముడిపడి ఉంటుంది కాబట్టి ఎలాంటి కోరికైనా సరే తీరాలి అని అంటే ఫస్ట్ మనకి చేతుల నిండుగా డబ్బు ఉండాలండి. ఐశ్వర్యం సం ప్రసాదించమని మన ప్రపంచాన్ని అడుగుతున్నాం. అమావాస్య అంటే నిజంగా ప్రపంచానికి పంచభూతాలకి శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రపంచాన్ని అడుగుతున్నాం. మనం ముగ్గురు దేవతలని అమ్మవార్లని అడుగుతున్నాం. మన అరచేతుల్లో చూసుకుంటూ అమావాస్య రోజున మనకి ఇలాంటి మంచి గడియలు అనేవి ఉండడం అనేది మనం ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకూడదండి. ఇంకా ఈ పరిహారాన్ని ఎవరైనా సరే మీరు పొద్దున్నే లేవగానక్క నేను అమ్మ ఈరోజు పీరియడ్స్లో ఉన్నానక్క, ఒకవేళ నేను మర్చిపోయాను అనుకోవడం అని అనుకున్న వాళ్ళు రాత్రి పడుకునేటప్పుడైనా సరే మీరు ఇలా అనుకొని పడుకోండి ఫ్రెండ్స్. ఒకవేళ పొద్దున్నే మీరు అనుకోవడం మర్చిపోయాను అని అనుకున్న వాళ్ళు రాత్రి పడుకునేటప్పుడైనా ఈ మాటను అనుకొని పడుకోండి. మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా స్నానం చేసిన తర్వాతే అనుకోవాలని ఏమీ లేదు. ఈ ఈ పరిహారాన్ని చేయటానికి ఎలాంటి నియమాలు అనేవి ఏమీ లేవన్నమాట. చాలా ఈజీ అయిన పరిహారం, మీరు ఒక్కసారి చేసి చూడండి. మీ కోరిక ఏదైతే మనసులో ఉంది అది ఖచ్చితంగా ఆ రోజే తీరుతుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.